ఇమేజ్ ఒకసారి చూడండి. కిచెన్ సింక్ కొలెస్ట్రాల్ మరియు బ్లాకేజెస్కు. ఉదాహరణకు మీ ఇంటి కిచెన్ సింక్ను ఊహించుకోండి. మనం రోజూ ఆయిల్, పిండి పదార్థాలు అందులో వంపుతాం. కొన్ని నెలల తర్వాత ఏమవుతుంది? ఆ పైప్ లోపల జిడ్డు, గ్రీస్ పేరుకుపోయి నీళ్లు వెళ్లవు, బ్లాక్ అయిపోతుంది. అవునా? మన రక్తనాళాలు కూడా ఆ సింక్ పైపులాంటివే. మనం తినే బిర్యానీలు, నూనె పదార్థాలు లోపల పేరుకుపోయి బ్లాక్ చేస్తాయి. అప్పుడు గుండెపోటు వస్తుంది. పరిష్కారం: ఇప్పుడు ఆ సింక్ బ్లాక్ అయితే మీరేం చేస్తారు? యాసిడ్ లేదా వేడి నీళ్లు పోస్తారు. అది జిడ్డుని కరిగించేస్తుంది. సరిగ్గా మన Super 7లోని ఉలవలు మరియు వెల్లుల్లి చేసే పని అదే. అవి ఆ జిడ్డుని, అంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ని కరిగించి పైప్ని క్లీన్ చేస్తాయి. Body detox specialist, the cleansing angle. ఈ రోజుల్లో అందరూ జంక్ ఫుడ్, కల్తీ ఆహారం తింటున్నారు. శరీరంలో పేరుకుపోయిన మలినాలను బయటకు పంపడం చాలా ముఖ్యం. మీరు రోజువారీ స్నానం చేసి శరీరాన్ని బయట శుభ్రం చేసుకుంటారు. మరి లోపల శుభ్రం చేసేదెవరు? Super 7 మీ శరీరానికి ఇంటర్నల్ బాత్ లాంటిది. ఇందులోని ఉలవలు, వెల్లుల్లి, మిరియాలు శరీరంలోని విష పదార్థాలను, చెడు నీరును చెమట మరియు మూత్రం ద్వారా బయటకు పంపేస్తాయి. వెంటనే Super 7 కొనండి. ఇది ఖర్చు కాదు, మీ ఆరోగ్యానికి పెట్టుబడి.